Welcome to Hello Andhra YouTube channel. చింత చచ్చినా కూడా దాని పులుపు చావలేదన్న సామెతగా KTR వ్యాఖ్యలు అనేవి ఉన్నాయి. ఢిల్లీలో జరిగినటువంటి మీడియా చిట్చాట్లో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది చాలా ఆశ్చర్యం కలిగించింది. ఓడిపోయినప్పటికీ కూడా 40% ఓట్లు సాధించడం అనేది మామూలు విషయం కాదు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేస్తుంటే పరిస్థితి వేరుగా ఉండేది. షర్మిల గారిని కూటమి పావుగా వాడుకుంది, అంతేగాని ఆమె వల్ల పెద్ద ఒరిగిందేమీ లేదు ఆమెకి, కాంగ్రెస్ పార్టీకి. ఇవన్నీ పక్కన పెడితే కేతిరెడ్డి లాంటి నిత్యం ప్రజల్లో ఉండే మనిషి ఓడిపోవడం అనేది చాలా బాధ కలిగించింది అని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ గమనిస్తుంటే KTR టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయి దాదాపు 6 నెలలు అవుతున్నప్పటికి కూడా ఇంకా అధికారంలో ఉన్నాము అన్న భ్రమలోనే ఉన్నాడు, లేదా అధికారం పోయిందన్న నిరాశ నిస్పృహలోనే బతుకుతున్నాడు తప్పితే ఆయన ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వారిచ్చిన హామీలు వైఫల్యాల మీద కానీ ఇలాంటి వాటి మీద వేటి మీద కూడా మాట్లాడకుండా ఎంతసేపు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ గెలుచుంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటే Revanth reddy గారిని ముఖ్యమంత్రిగా దించేసి మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఫామ్ చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. ఇవన్నీ ఒక రకంగా చెప్పుకోవాలి అంటే దింపుడు గల్లం ఆశలని చెప్పుకోవాలి. అలాంటి ఆశల్లో భ్రమల్లో బ్రతుకుతూ ఉన్నాడు. అయితే Andhrapradesh లో కూడా ఎన్నికలు ముగిశాయి. ఒకప్పుడు ఇదే KTR కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. తన మిత్రులు ఎవరో భీమవరం వెళ్ళొస్తుంటే రోడ్లు సరిగా లేవు Andhrapradesh లో, అదేవిధంగా Andhrapradesh లో కరెంట్ అనేది సరిగా లేదు, అంతేకాకుండా Andhrapradesh లో మద్యం కూడా అంతా నకిలీ మద్యం అనేది ఉంది, Telangana నుంచి చాలా వరకు మద్యం అనేది Andhrapradesh కి వెళ్తుంది. ఇలాంటి వ్యాఖ్యలను చేసింది కూడా ఒకప్పుడు KTR. ఇవన్నీ కూడా మర్చిపోయినట్టున్నాడు KTR. ఒక రకంగా చెప్పుకోవాలంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ పార్టీ అనేది ఓడిపోవడానికి ప్రధాన కారణం KTR అని చెప్పుకోవాలి. KTR యొక్క అహంకారం, KTR నోరు అదుపులో పెట్టుకోకపోవడం, ఇవన్నీ కూడా Chandrababu naidu గారి అరెస్టు విషయంలో కూడా KTR వాగినటువంటి వాగుడు, ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ఓడిపోవడానికి ప్రధాన కారణాలని చెప్పుకోవాలి. ఇవేవి కూడా అంటే తమ లోపాలని సరిదిద్దుకోకుండా ఇంకా ఏదో భ్రమల్లో బ్రతుకుతూ ఉన్నట్టు కనపడుతున్నాడు. ఇవేవి కూడా KTR కి, టీఆర్ఎస్కి, అదే BRS కి లేదా KCR కి ఉపయోగపడవు. ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరపున ప్రజల అవసరాలకు అనుగుణంగా పోరాటాలు చేస్తే తప్ప వీరి పార్టీ ఉనికి అనేది నిలబెట్టుకోవడం చాలా కష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే Telangana లో పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కనీసం ఒక్క స్థానం కూడా గెలవలేకపోయారు. అంటే అక్కడ రెండు జాతీయ పార్టీలు అనేవి చాలా బలంగా ఉన్నాయి. ఈ రెండు జాతీయ పార్టీల మధ్యలో KTR, KCR అదేవిధంగా BRS భవిష్యత్ అనేది చాలా ఆందోళనకరంగా ఉంది అని చెప్పుకోవాలి. వారిని ఢీకొట్టి వీరు మళ్ళీ కూడా తమ పూర్వవైభవం సాధించడం అనేది అంత సులువైన పని అయితే కాదు అని చెప్పుకోవాలి. ఇప్పుడున్న ఎమ్మెల్యేలను కూడా కాపాడుకోవాలి అంటే KTR తక్షణ కర్తవ్యం ఏంటి అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల మీద పోరాటం చేయాలి తప్ప ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు చేస్తే KTRకి KCRకి ఉన్న విలువ కూడా పోతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఏదో వీరిని ఉద్ధరిస్తారు అన్నట్టు ఇంకా భ్రమల్లోనే బ్రతుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన చూసుకోవడానికే చాలా ఇబ్బందుల్లో పడి ఉన్నారు అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ కేతిరెడ్డి గురించి ఈయన వ్యాఖ్యలు అనేవి చాలా హాస్యాస్పదం అని చెప్పుకోవాలి. కేతిరెడ్డి ఎప్పుడు కూడా పబ్లిసిటీ మీద దృష్టి పెట్టాడు తప్పితే అక్కడ ప్రజల సమస్యల పరిష్కారం మీద ఎలాంటి దృష్టి అనేది కేంద్రీకరించలేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చెబుతూ ఉంది. ఇవన్నీ కూడా ఆలోచిస్తే మనం ఎప్పుడు కూడా ప్రజల్లో ఉన్న నాయకులు ఎవరు కూడా ఓడిపోలేదు. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. Chandrababu naidu గారు కూడా నిరంతరం ప్రజల్లో ఉన్నారు తప్పితే ఏ రోజు కూడా ఆయన వెనకడుగు వేయలేదు. KTR కానీ KCR కానీ Chandrababu naidu గారిని ఆదర్శంగా తీసుకుని ఆ విధంగా వారు ముందుకు వెళ్తే తమ పార్టీ ఉనికి అనేది కాపాడుకోగలరు. ఎందుకంటే రానున్న రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. అదేవిధంగా స్థానిక సంస్థలు కూడా జరుగుతాయి. ఈ స్థానిక సంస్థలు కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ వీరు తమ ఉనికిని నిలుపుకోగలిగితే Bjp కానీ ఎవరైనా కూడా కొంత గౌరవం ఇచ్చే అవకాశం ఉంది. ఇవేవి లేకుండా ఇలాగే చౌకబారు ఆరోపణలు చేసుకుంటూ వెళ్తే తిరిగి మనుగడ సాధించడం అనేది చాలా కష్టం అని చెప్పుకోవాలి. వీటన్నింటి మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.